Hi everyone, welcome back to my YouTube channel D S R L Maths YouTube channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంబంధించి ఆర్ఎంఎస్ అంటే రాష్ట్రీయ మిలిటరీ స్కూల్స్, అంటే ఇండియాలో ఉండేటువంటి మిలిటరీ స్కూల్స్లో అడ్మిషన్స్ కోసం వాళ్ళు ప్రతి ఏడాది కూడా common entrance test examination conduct చేస్తారు. అయితే డేట్ స్పెసిఫిక్గా అయితే మెన్షన్ చేయలేదు. అయితే అప్లికేషన్ అయితే రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో అది military schools common entrance test అంటే Rashtriya Military Schools Common Entrance Test two thousand twenty five twenty సిక్స్కి సంబంధించి. ఇది సాధారణంగా ఎప్పుడు కూడా ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఏంటి దాని యొక్క ఏ క్లాసులకు ఉంటుంది అనేది కూడా ఈ యొక్క వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. సో ఈ యొక్క వీడియోని ఎవరైనా సరే మొట్టమొదటిగా మన ఛానల్ని మొట్టమొదటిగా చూస్తుంటే D S R L Maths YouTube channel subscribe చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కి పరాలు నొక్కితే నోటిఫికేషన్ ఎప్పుడైతే నేను కొత్త వీడియోని అప్లోడ్ చేస్తానో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం కూడా జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ Rashtriya Military Schools Common Entrance Test examination ఏ ఏ క్లాసుల్లోకి వాళ్ళు అనుమతినిస్తారు అనేది మనం కనుక చూసుకుంటే ఇంటూ సిక్స్త్ ఇంటూ నైన్త్ అంటే ఈ ఏడాది ఐదో తరగతి చదువుతున్న విద్యార్థుల కోసం పరీక్ష రాయాల్సి ఉంటుంది. అదే ఈ ఏడాది ఎనిమిదో తరగతి ఎవరైతే చదువుతుంటారో వాళ్ళు ఇంటూ నైన్త్ కోసం పరీక్ష రాయాల్సి ఉంటుంది. సో దాన్ని ఇంటూ సిక్స్త్ ఇంటూ నైన్త్, సిక్స్త్లో వాళ్ళని తీసుకుంటారు, ఇంటూ నైన్త్కి తీసుకుంటారు. అక్కడ అయితే ఈ స్కూల్స్ ఏ ఏ ప్లేసుల్లో ఉన్నాయో మనం చూసుకుంటే మొత్తం ఇండియాలో మొత్తం అన్నిటికంటే ఒక ఐదు ప్లేసెస్లో ఉన్నాయి. చైల్ అనేది హిమాచల్ ప్రదేశ్లో ఒకటి, అజ్మీర్ రాజస్థాను, ధోల్పూర్ రాజస్థాన్లో ఒక స్కూలు, బెల్గాం కర్ణాటక స్టేట్లోను, బెంగళూరు కర్ణాటక స్టేట్లోను, ఈ ఐదు స్కూల్లోనూ ఉన్నాయి. వాటికి సంబంధించి నోటిఫికేషన్ పెట్టడం జరిగింది. సో ఏ ఏజ్ ఎంత ఉండాలి, తర్వాత ఈ యొక్క పరీక్ష విధానం ఎటువంటిది అనేది కూడా మనం చూద్దాం.
నెక్స్ట్ పాయింట్ కనుక మనం చూసుకుంటే ఈ స్కూల్స్లో సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు కూడా స్కూల్లో స్టడీస్ ఉంటాయి. అందుకే ఐదో తరగతి చదువుతున్నప్పుడు వాళ్ళు తీసు తీసుకుంటారు ఆరో తరగతికి. అదే నైన్త్కి అయితే ఇంటూ నైన్త్ అయితేనప్పుడు ninth tenth eleventh twelfth four years చదువుకోవచ్చు. అదే ఇంటూ ఫిఫ్త్ అయిన తర్వాత చదివితే six seven eight nine ten eleven twelve వరకు చదువుకోవచ్చు. అయితే దీనికి ఎలిజిబిలిటీ ఫర్ సిక్స్త్ స్టాండర్డ్కి అయితే ఏ విధంగా ఉంటుందంటే government school or recognised by the recognised schools by the government of any Andhra Pradesh అయితే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు అయితే తమిళనాడు, తెలంగాణ అయితే తెలంగాణ, ఏ స్టేట్ బోర్డు అయితే ఆ స్టేట్ బోర్డు గవర్నమెంట్ చేత రికగ్నైజ్ స్కూల్లో చదువుతూ ఉండాలి. ఆరో తరగతికి అయితే ఐదో తరగతి చదువుతూ ఉండాలి. అదే నైన్త్ క్లాస్కి అయితే ఎనిమిదో తరగతి చదువుతుండాలి. Government school, pure government school or recognised by the government స్కూల్స్లో చదువుతున్న విద్యార్థులు దీంట్లో చదవచ్చు. చదువుతున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ ఏజ్ వచ్చేసరికి సిక్స్త్ క్లాస్కి అయితే టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉండాలి. అది కూడా వాళ్ళు బోర్న్ బిట్వీన్ అని ఇస్తారు. ఈ సంవత్సరం ఈ సంవత్సరం మధ్యలో పుట్టిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని. ఏ సిక్స్త్ క్లాస్కి అయితే one four two thousand thirteen to thirty one three two thousand fifteen అంటే రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదిహేను మధ్యలో ఆ డేటు అది కూడా చూసుకోవాలి. ఈ మధ్యలో పుట్టిన వారే ఉండాలి. అదే నైన్త్ క్లాస్కి వచ్చేసరికి థర్టీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండాలి. Born between one four two thousand ten to thirty one three two thousand twelve వరకు కూడా మధ్యలో జన్మించిన వాళ్ళై ఉండాలి. ఓకేనా? అయితే దీన్ని ఏ విధంగా వాళ్ళు తీసుకుంటారు, ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం చూద్దాం. అయితే ఇవి ప్రాసెస్ ఎలాగ ఉంటుందంటే వీళ్ళకి entrance exam ఒకటి కండక్ట్ చేస్తారు. అయితే అయితే డైరెక్ట్గా అయితే డేట్ అయితే క్లియర్గా పర్టికులర్ డేట్ అయితే అనౌన్స్ చేయలేదు. So every year December or జనవరిలో ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఇంటర్వ్యూ ఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో ఏవైతే ఉంటాయో సబ్జెక్ట్స్ కూడా మీకు చెప్తాను చూద్దరు. కానీ entrance exam అనేది కండక్ట్ చేస్తారు. సో అందులో పాస్ అవ్వాలి. అలాగే ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మెడికల్ ఫిట్నెస్ చూస్తారు, ఎందుకంటే మిలిటరీ స్కూల్స్ అన్నప్పుడు ఖచ్చితంగా మెడికల్ ఫిట్నెస్ అనేది కంపల్సరీ. రిజర్వేషన్స్ అంటే మిలిటరీ కోటా ఉన్న వాళ్ళందరికీ కూడా ముందు వాళ్ళు కేటాయించడం జరుగుతుంది. తర్వాత అదర్స్ కూడా కేటాయించడం జరుగుతుంది. వీళ్ళు అనుసరించి సీట్స్ మనకి కేటాయించడం జరుగుతుంది. సో ఇప్పుడు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మార్కులు ఉంటాయి, ఏ సబ్జెక్ట్స్ ఉంటాయనేది చూద్దాం. సో పరీక్షా విధానం కనుక మనం చూసుకుంటే ఎంసీక్యూ రూపంలో ఉంటుంది. Objective objective type class six, class ninth. Class సిక్స్కి వచ్చేసరికి ఇంటెలిజెన్స్ వాటి మీద ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. అంటే కొన్ని డయాగ్రామ్లు ఇచ్చి డయాగ్రామ్ని నెక్స్ట్ ఏ డయాగ్రామ్ వస్తుంది. సో ఇంటెలిజెన్స్ అంతా కూడా మొత్తం ఫిఫ్టీ మార్క్స్ అనేది ఉంటుంది జరుగుతుంది. అందులో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అంటే జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ మీద ఒక యాభై మార్కులకు ఉండడం జరుగుతుంది. మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ వచ్చేసరికి ఫిఫ్టీ మార్క్స్ ఉండడం జరుగుతుంది ఫిఫ్త్ స్టాండర్డ్ బేస్ మీద. అలాగే ఇంగ్లీష్కి వచ్చేసరికి ఫిఫ్టీ మార్క్స్. సో టోటల్గా టూ హండ్రెడ్ మార్క్స్. ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళని ఇంటర్వ్యూకి ట్వంటీ మార్క్స్ ఉంటుంది, టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ మార్క్స్కి. క్లాస్ నైన్త్కి వచ్చేసరికి సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇంగ్లీషు ఫిఫ్టీ మార్క్స్కి టెస్ట్ ఉంటుంది, హిందీ ట్వంటీ మార్క్స్ టెస్ట్ ఉంటుంది, social thirty marks test, maths fifty marks, science fifty marks, total two hundred marks, interview twenty మార్క్స్కి. ఈ విధంగా అయితే ఇంటర్వ్యూ అయితే యాభై మార్కులు వీళ్ళకి. మనకి నైన్త్కి వచ్చేసరికి ఇంటర్వ్యూ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది, అంటే టూ హండ్రెడ్ ఫిఫ్టీ మార్క్స్. ఓకేనా? సో ఈ విధంగా క్లాస్ సిక్స్త్ అండ్ నైన్త్కి అది ఉండడం జరుగుతుంది. సో ఎప్పటి నుంచి మొదలయ్యే రిజిస్ట్రేషన్స్, ఎప్పుడు లాస్ట్ డేట్ అనేది చూద్దాం. అయితే రిజిస్ట్రేషన్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మీరు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది అనౌన్స్ చేయలేదు, to be announce later through S M S or email. మీరు ఎప్పుడైతే అప్లై చేస్తుంటారో అప్పుడు మీరు ఆల్రెడీ ఎస్ఎంఎస్ కానీ అదే ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దానికి వాళ్ళు పంపించడం జరుగుతుంది. సో మీరు కావాలంటే ఇందులో మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చూడండి. W W W dot Rashtriya military schools dot education అదే dot E D U dot I N. So ఇందులో మీరు చూస్తే పూర్తి సమాచారం అయితే మీకు ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో ఎవరైనా సరే మొట్టమొదటి మన ఛానల్ చూస్తుంటే D S R L maths YouTube channel subscribe చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని ఎవరికైతే ఉపయోగం పడుతుంది అనుకుంటారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. Thank you, thank you very much.